అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ Yoga దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని Yoga మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి Yoga చేరాలని సంకల్పించారు.
సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు ఇవన్నీ అభ్యాసం చేయటం పూర్తయింది. శరీరం అంతా కూడా మంచి ప్రాణవాయు సంచారం జరిగి శరీరం మనసు చక్కగా ఫ్రీ అయి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఆసనాలు చేయగలిగితే బాగుంటుంది. ప్రతినిత్యం మానకుండా చేయవలసిన ఆసనాలు కొన్నిటిని చూపిస్తూ, మరి కొంతమందికి కొన్ని ఆసనాలు ప్రత్యేకంగా చేస్తేనే కొన్ని సమస్యలు తగ్గుతాయి, కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కొత్త ఆసనాలు కూడా ప్రతిరోజు రెండు మూడు మీకు చూపిస్తుంటాం. ముఖ్యంగా మనకి మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, సయాటిక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా, చేసే పనితో సంబంధం లేకుండా అందరికీ ఇలాంటి సమస్యలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా మీరు ఎనిమిది పది గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవాలన్నా, మీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలన్నా శరీరం సహకరించాలి. కాబట్టి మెడపూసల నుంచి ముడ్డిపూసల వరకు అన్ని భాగాలకి బాగా మేలు చేసే అతి ముఖ్యమైన కొన్ని ఆసనాలను మనం ముందుగా చూద్దాం. ముందుగా చూపించబోయే ఆసన్ అర్ధచక్రాసన్. శరీరాన్ని హాఫ్ సర్కిల్లో మనం బెండ్ చేస్తాం. ఇది నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గించటానికి, అలాంటి నొప్పులు లేని వారు రాకుండా చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఉన్న వారికి, ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు కూడా కుర్చీలో కూర్చుని కూర్చుని నొప్పి వచ్చిన వారికి కుర్చీలోంచి లేచి అక్కడే ఒక నిమిషం రెండు నిమిషాలు ఈ అర్ధచక్రాసనం చేస్తే మళ్ళా రెండు మూడు గంటలు నొప్పి లేకుండా మీరు పనిచేసుకోవచ్చు. అలా నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. ఎందుకంటే తూలి పడిపోకుండా బ్యాలెన్స్ కోసం. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. విల్లు విరుస్తాం కదా అట్లా. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. సెకండ్ రౌండ్ నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి.
రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. ఇలా కొంతమందికి చేతులు సీటు పైభాగంలో పెడితే కుదరని వారు నడుం ప్రక్కలంబటా కూడా చేతులను పట్టుకుని ఇంకొంచెం బ్యాలెన్స్ కుదురుతుందనమాట. ఇలా కూడా అర్ధచక్రాసనం చేయొచ్చు. ఎంతవరకు మీకు వంగటానికి అవకాశం ఉంటే అంతవరకు అట్లా ప్రయత్నం చేసి అలాగే గాలిక వెళ్ళదు, ఎందుకంటే ఊపిరితిత్తులు వ్యాకోచించాయి కాబట్టి మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు. ఇలా ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు పనిలో మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అర్ధచక్రాసనం చేస్తే ఎన్ని గంటలు చేసినా మీకు మెడ నొప్పి నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం గోముఖాసనం చేయబోతున్నాం. గోముఖాన్ని పోలే విధంగా కాళ్ళను పెట్టి మనం కూర్చోవాలి. ముందుగా కుడికాళ్ళని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కాలు కింద నుంచి తీసుకొచ్చి తొడ భాగం దగ్గర అట్లా పెట్టుకుంటాం. ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి అదేవిధంగా తొడ భాగం దగ్గరికి లాక్కుంటాం. ఇప్పుడు చూడండి, కుడి మోకాలు కింద ఎడమ మోకాలు పై భాగం ఉంది కాబట్టి రెండు మోకాళ్ళు ఒకదాని మీద ఒకటి చూస్తే ఎట్లా ఉంది? నోరు తెరిచిన విధంగా, ఆవు నోరు తెరిస్తే ఎట్లా ఉంటుంది? రెండు కాళ్ళు అలా ఉన్నాయి కాబట్టి గోముఖంగా కూర్చోవటం అంటారు. ఇలా మోకాళ్ళ నొప్పులుండి కింద కూర్చోవటం, ఇట్లా గోముఖాసనం వేయటానికి సాధ్యం కాని వారు నాకు ఆసనం రాలేదని చేయటం మానేయకుండా మీరు కుర్చీలో కూర్చుని బల్ల మీద కూడా కూర్చుని నడుము లైన్గా పెట్టుకుని కూడా ఈ గోముఖాసనం అభ్యాసం చేయొచ్చు. ఇలా కాళ్ళను పెట్టిన తర్వాత ఏ కాలు కింద పెట్టామో ఆ చేతిని వీపు వెనకాలకి తీసుకెళ్తాం. అప్పుడు ఏ కాలు పైకి పెట్టామో ఆ చేతిని పైకి లేపి వెనక్కి తీసుకువెళ్ళి రెండు చేతి వేళ్ళని వేళల్లో వేళ్ళేసి గుప్పుడు పట్టేస్తాం అట్లా. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. ఇలా చేయటం ద్వారా జబ్బలు బాగా తగ్గుతాయి. కొంతమందికి బరువు తగ్గిన తర్వాత జబ్బల భాగంలో స్కిన్ వేలాడుతూ లూజ్గా ఉంటుంది. ఆ భాగాలు టైట్ అయ్యి మంచి షేప్ జబ్బలు వస్తాయి. ఫ్రోజన్ షోల్డర్ లాంటి సమస్య రాకుండా ఉండటానికి, వచ్చిన వారు తగ్గించుకోవటానికి కూడా ఇది మంచిది. ముఖ్యంగా భుజాల భాగాల్లో కండరాలన్నీ కూడా జాయింట్ భాగం అంతా కూడా బాగా ఫ్రీ అవ్వటం వల్ల వీపు తోముకోవటానికి, వెనక భాగంలో గోక్కోవటానికి కూడా ఈ ఆసనం బాగా ప్రాక్టీస్ చేస్తే ఎప్పుడు జీవితకాలం చేతులు వెనక భాగానికి బాగా వెళుతూ ఉంటాయి. అలా ఉండగలిగిన వరకు ఆసన స్థితిలో కదలకుండా ఉన్న తర్వాత మెల్లగా చేతులు పెటపట్లాడిపోతూ పిండినట్టు పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. తీసేసి కాళ్ళను కూడా చాపేసుకుని ఒక పది సెకండ్లు దండాసనంలో రిలాక్స్ అయిన తర్వాత మరో ప్రక్కకు చేయవలసి ఉంటుంది. కాళ్ళు మార్పిడి, చేతులు మార్పిడి చేయవలసి ఉంటుందన్నమాట. ఇలా మీకు అందలేదని మీరు నిరుత్సాహపడతారు. కొంతమందికి పై చేయికి కింద చేయికి మధ్యలో జానెడు దూరం ఉంటుంది. అలాంటి వారికి నాకు రాలేదు అని నిరుత్సాహపడకుండా నాప్కిన్ పై చేతిలో వేసేసి కింద చేతిని నాప్కిన్తో పట్టుకుని నాప్కిన్ ఒక తాడులాగా మెట్టులాగా మనం పైకి చేతులను జరుపుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడు క్రమేపీ మీకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు రెండో ప్రక్కకి చేద్దాం. ఈసారి ఎడమ కాలు కింద పెట్టేస్తాం, కుడి కాలు ఎడమ కాలు మీద వేసి దగ్గరికి రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అలా లాక్కుంటాం. ఎడమ చేయి వీపు వెనకాల నుంచి అట్లా పైకి తీసుకువెళ్ళాలి. కుడి చేతిని పైకి లేపి మోక చేయి దగ్గర బెండ్ చేసి ఇక రెండు చేతి వేళ్లల్లో వేళ్ళేసి లాక్ చేసి అలాగే పట్టుకుంటాం. ఇది పూర్తిగా గోముఖాసనం వచ్చినప్పుడు ఆసన స్థితి అలా ఉంటుంది. అలాగే కదలకుండా స్థిరముగా ఉంటూ ఏ భాగాల్లో నొప్పి వస్తుందో ఆ భాగాల్లో మనం మనసు పెట్టి గమనిస్తూ అలా రిలాక్స్డ్గా ఉండాలి. బట్టలు తడిపిన తర్వాత ఆరేసే ముందు పిండుతారే, మన జబ్బల భాగంలో అట్లా పిండినట్లు అయిపోతుందన్నమాట. అందుకని జబ్బలకు మంచి మేలు జరగటానికి గోముఖాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాళ్ళని ఇట్లా మడిచి కూర్చోవటం వల్ల కాళ్ళల్లో కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. భవిష్యత్తులో కండరాల నొప్పులు, కాళ్ళల్లో నరాల నొప్పులు ఇట్లాంటివి రావు. జాయింట్ ఫ్లెక్సిబిలిటీ వల్ల మోకాలు భాగం, తొంటి భాగం కూడా ఫ్రీ అయిపోతుంది. ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తాం, చేతులను వదిలేస్తాం. చేతులు చాపేసిన తర్వాత కాళ్ళను మెల్లగా తీసేసి చాపేసుకుని దండాసనంలో విశ్రాంతి స్థితి. Second round. ముందుగా కుడికాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కాలు కింద నుంచి తీసుకొచ్చి తొడ భాగం దగ్గర అట్లా పెట్టుకుంటాం. ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి అదేవిధంగా తొడ భాగం దగ్గరికి లాక్కుంటాం. ఇలా కాళ్ళను పెట్టిన తర్వాత ఏ కాలు కింద పెట్టామో ఆ చేతిని వీపు వెనకాలకి తీసుకెళ్తాం. అప్పుడు ఏ కాలు పైకి పెట్టామో ఆ చేతిని పైకి లేపి వెనక్కి తీసుకువెళ్ళి రెండు చేతి వేళ్ళని వేళల్లో వేళ్ళేసి గుప్పుడు పట్టేస్తాం అట్లా. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. అలా ఉండగలిగిన వరకు ఆసన స్థితిలో కదలకుండా ఉన్న తర్వాత మెల్లగా చేతులు పెటపట్లాడిపోతూ పిండినట్టు పెయిన్ వచ్చేస్తుంటాయి, తీసేసి కాళ్ళను కూడా చాపేసుకుని ఒక పది సెకండ్లు దండాసనంలో రిలాక్స్ అయిన తర్వాత మరో ప్రక్కకు చేయవలసి ఉంటుంది. ఈసారి ఎడమ కాలు కింద పెట్టేస్తాం, కుడి కాలు ఎడమ కాలు మీద వేసి దగ్గరికి రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అలా లాక్కుంటాం.
ఎడమ చేయి వీపు వెనకాల నుంచి అట్లా పైకి తీసుకువెళ్ళాలి. కుడి చేతిని పైకి లేపి మోక చేయి దగ్గర బెండ్ చేసి ఇక రెండు చేతి వేళ్లల్లో వేళ్ళేసి లాక్ చేసి అలాగే పట్టుకుంటాం. ఇది పూర్తిగా గోముఖాసనం వచ్చినప్పుడు ఆసన స్థితి అలా ఉంటుంది. అలాగే కదలకుండా స్థిరముగా ఉంటూ ఏ భాగాల్లో నొప్పి వస్తుందో ఆ భాగాల్లో మన మనసు పెట్టి గమనిస్తూ అలా రిలాక్స్డ్గా ఉండాలి. బట్టలు తడిపిన తర్వాత ఆరేసే ముందు పిండుతారే, మన జబ్బల భాగంలో అట్లా పిండినట్లు అయిపోతుందన్నమాట. అందుకని జబ్బలకు మంచి మేలు జరగటానికి గోముఖాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తాం, చేతులను వదిలేస్తాం. చేతులు చాపేసిన తర్వాత కాళ్ళను మెల్లగా తీసేసి చాపేసుకుని దండాసనంలో విశ్రాంతి స్థితి. ఇప్పుడు మీకు రెండు చేతులు అందని వారు నాప్కిన్ సహాయంతో కూడా మేము చూపించాం కదా, అలా చేసుకోండి. క్రమేపీ దగ్గర దగ్గరకు చేతులు వస్తాయి. చివరికి నాప్కిన్ తీసేసి రెండు చేతు వేళ్లకు వేళ్ళు తాకినా సరిపోతుంది. నిదానంగా గుప్పుడు బిగించినట్టు పట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మనం సుప్త వజ్రాసనం చేయబోతున్నాం. ఇప్పుడు కూర్చున్న ఆసనాన్ని మేమిద్దరం కూర్చున్న దాన్ని వజ్రాసనం అంటారు. ఈ ఆసనం నుంచి వెనక్కి పడుకుని వెల్లకిలా సాఫ్గా పడుకుంటే సుప్త వజ్రాసనం. స్త్రీలకి తొడలు బాగా తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తొడల్లో తగ్గిన కొవ్వంతా కూడా ఆ భాగం స్కిన్ లూజ్ అయిన టైట్ అవటానికి అద్భుతంగా పనికొస్తుంది. మరి అలాంటి సుప్త వజ్రాసన్ ముఖ్యంగా lower back pain, disc pain, sciatic pain ఇట్లా ఉన్నవారు అస్సలు చేయకూడదు. నడుము నొప్పులు ఉన్నవారు కూడా మానేయాలి. ఇలాంటి ఇబ్బంది లేని వారు మెల్లగా ప్రయత్నం చేయొచ్చు. వజ్రాసనం వాళ్ళు అట్లా నడుము లైన్గా పెట్టి కూర్చున్న తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు వజ్రాసనం వేయలేరు కాబట్టి సుప్త వజ్రాసనం చేయటానికి వారికి కూడా అవకాశం ఉండదు. ఇతరులంతా అభ్యాసం చేయొచ్చు. ఇట్లా నడుము స్ట్రైట్గా పెట్టి కూర్చున్న తర్వాత ఒక చేతిని మోక చేతిని ముందు వెనకానిస్తాం. తర్వాత రెండో మోక చేతిని కూడా మెల్లగా అట్లా వెనకానిచ్చిన తర్వాత వీపు భాగాన్ని తల భాగాన్ని నేల కానిచ్చి చేతులు అట్లా చాపేసి సాఫ్గా నేలకి వీపు భాగాన్ని ఆనిచ్చి అట్లా పడుకుంటాం. అట్లా వీపు భాగం కూడా నేల కానాలి. ఇట్లా సాఫ్గా పడుకుంటే సుప్త వజ్రాసనం. అబ్బా ఎంత తేలిగ్గుంది, హాయిగా పడుకోవటమే కదా అనుకుంటున్నారు మీరందరూ. వేసిన వారికి తెలుస్తుంది ఆ నొప్పి అంతా కూడా. తొడల్లో పెటపెటలాడిపోతూ ఉంటాయి. తడిపిన బట్ట ఆరేసే ముందు పిండుతారే, అంత గట్టిగా మీ తొడల్లో కండరాలన్నీ పిండినట్లయిపోతుంటాయి. అంత నొప్పి తీవ్రంగా ఉంటుందన్నమాట. అందుకని ఆ తొడల భాగం తగ్గటానికి, బెగవటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. స్త్రీలందరూ మానకుండా వేయాలి. ఇలా ఆసన స్థితిలో కదలకుండా నిమిషమో రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా ఉండొచ్చు. ప్రారంభంలో మీరు ఒక పది సెకండ్లు పదిహేను సెకండ్లు మించి వేయకుండా తీసివేయాలి. లేదా మొదట్లోనే తొడలు తగ్గిపోవాలని ఈ రోజే రెండు నిమిషాలు ఉన్నారనుకోండి, రేపటి నుంచి మీరు గజ్జల్లో బిళ్ళలు వచ్చిన వాడు ఎట్లా నడుస్తారో అలా నడవాల్సి వస్తుంది. నొప్పులు వచ్చి తొడలన్నీ పట్టేస్తాయి. కాబట్టి క్రమేపీ పెంచుకుంటే మంచిది. ఆసన స్థితి నుంచి మెల్లగా తీసేసి విశ్రాంతి స్థితి. అట్లా చేతులు వెనక సపోర్ట్ తీసుకుని చేతులతో పాదాల దగ్గర పట్టుకుని అట్లా పైకి లెగుస్తాం మెల్లగా. ఇది సుప్త వజ్రాసన్. సెకండ్ రౌండ్ వజ్రాసనం వాళ్ళు అట్లా నడుము లైన్గా పెట్టి కూర్చున్న తర్వాత ఒక చేతిని మోక చేతిని ముందు వెనకానిస్తాం. తర్వాత రెండో మోక చేతిని కూడా మెల్లగా అట్లా వెనకానిచ్చిన తర్వాత వీపు భాగాన్ని తల భాగాన్ని నేల కానిచ్చి చేతులు అట్లా చాపేసి సాఫ్గా నేలకి వీపు భాగాన్ని ఆనిచ్చి అట్లా పడుకుంటాం. అట్లా వీపు భాగం కూడా నేలకు ఆనాలి. ఇట్లా సాఫ్గా పడుకుంటే సుప్త వజ్రాసనం. ఇలా ఆసన స్థితిలో కదలకుండా నిమిషమో రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా ఉండొచ్చు. ప్రారంభంలో మీరు ఒక పది సెకండ్లు పదిహేను సెకండ్లు మించి వేయకుండా తీసివేయాలి. ఆసన స్థితి నుంచి మెల్లగా తీసేసి విశ్రాంతి స్థితి. అట్లా చేతులు వెనక సపోర్ట్ తీసుకుని చేతులతో పాదాల దగ్గర పట్టుకుని అట్లా పైకి లెగుస్తాం మెల్లగా. ఇది సుప్త వజ్రాసన్. నడుముని వెనక్కి అట్లా వాల్చినందువల్ల ముడ్డిపోసుల దగ్గర నొప్పి ఉంటుంది కాబట్టి శశాంకాసనంలో అంటే చేతులు వీపు మీద అట్లా పెట్టేసి తల నేల కానిచ్చి ముందుకు వంగితే అది ఫ్రీ అయిపోతుంది అనమాట. మీ పిల్లలకు ముందు నుంచి ఇట్లా గనక నేర్పిస్తే తొడలు లావవటం అనేది, కొవ్వు అక్కడ వైరుకోవటం అనేది ఉండకుండా మంచిగా స్లిమ్గా ఆ భాగాలు ఉంటాయి. ఇప్పుడు మనం మత్స్యాసనం చేయబోతున్నాం. మత్స్యేంద్రుడనే మునివారు కనిపెట్టిన ఆసనం కాబట్టి ఈ ఆసనానికి ఆయన పేరు పెట్టడం జరిగింది. పద్మాసనం వేసి నీళ్ల మీద చేప తేలినట్లుగా ఈ ఆసనం వేసి ఋషులు అట్లా తేలేవారట. ఇది చెప్తే మీకు అనిపిస్తుంది, ఏమండి మాకు నేల మీద నడవటమే సరిగా రావట్లేదు, నీళ్ల మీద తేలే ఆసనాలు మాకెందుకు అనిపిస్తుంది. కానీ అలా చేయకపోయినా మీరు ఇంట్లో ఉండి మత్స్యాసనాన్ని సులభమైన పద్ధతిలో చేసి మెడనొప్పి తగ్గించుకోవడానికి, థైరాయిడ్ సమస్య ఉన్న వారు తగ్గించుకోవడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడే ఆసనం. పిల్లలు ఎదుగుదల లేకుండా ఆగిపోయిన వారికి థైరాయిడ్ హార్మోన్ సిక్రేషన్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ మత్స్యాసనం. పడుకుని చేసే మత్స్యాసనం సులభమైన పద్ధతిలో చూపిస్తాం. ఎందుకంటే మీ అందరికి పద్మాసనం రాదని మాకు తెలుసు కాబట్టి అలా భంగిమ సులభమైంది చూపిద్దాం. ముందు ఈ మత్స్యాసనం చేయాలంటే వెల్లకిలా పడుకోవాలి. రెండు కాళ్ళని దగ్గరకు జరిపి ఆనిచ్చేసి మనం ఎలా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలట్లా. మాడు భాగం నేలకు ఆంతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. ఇప్పుడు చూడండి, కంఠ భాగంలో ఉండే థైరాయిడ్ గ్రంథి బాగా వ్యాకోచం చెందటం వల్ల బ్లడ్ సప్లై ఇప్పుడు ఆగుతుంది. ఆసనం తీసిన తర్వాత థైరాయిడ్ గ్రంథికి ఎప్పుడు వెళ్ళనంత బ్లడ్ సప్లై వెళుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మెడని ముందుకు వంచి కూర్చున్నందువల్ల వచ్చిన మెడనొప్పి తగ్గించుకోవటానికి కూడా ఈ మత్స్యాసనంలో చూడండి, ముందుకు వంచి ఉంచినందువల్ల శ్రమంతా పోయి ఈ మత్స్యాసనంలో మెడని వెనక్కి విరటం వల్ల ఆ డిస్కుల పైన నర్వస్ పైన పడిన ఒత్తిడంతా తగ్గిపోతుంది. బ్యాక్ నెక్ మజిల్స్ అన్ని కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. సెకండ్ రౌండ్ వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలట్లా.
మాడు భాగం నేలకు ఆనుతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడనొప్పి సమస్యతో బాధపడేవారు ఉదయం రెండు మూడు సార్లు ఈ మత్స్యాసనాన్ని, సాయంకాలం రెండు మూడు సార్లు మత్స్యాసనం చేసుకుంటే చాలా మంచి లాభాలు వారు పొందగలుగుతారు. థైరాయిడ్ సమస్య ఉన్నవారు మానకుండా ప్రతిరోజు ఈ ఆసనాన్ని గుర్తుపెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎవరికైనా పద్మాసనం వచ్చి చేస్తే కాళ్ళు పద్మాసనం వేసి ఇదే విధంగా మెడని వెనక్కి విరవటం పద్మాసనంలో మత్స్యాసనం ఒరిజినల్ పద్ధతి అది. మీ అందరి కొరకు సులభ పద్ధతి చూపించాం. ఇప్పుడు మనం భుజంగాసనం చూడబోతున్నాం. పాము పడగలేపినట్టు మనం నడుము నుంచి ఛాతీ భాగాన్ని పైకి లేపుతాం. ఈ భుజంగాసనం చేయటం ద్వారా థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు తగ్గించుకోవటానికి, మెడనొప్పి నడునొప్పి సమస్యలు ఉన్నవారు బాగా తగ్గించుకోవటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయి నొప్పిగా ఉన్నవారికి కూడా తగ్గించుకోవటానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. వీపు కొవ్వు కరగటానికి కూడా లావున్న వారికి బాగా మంచిది. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. ఎక్కడ నొప్పి వస్తుందో మీరు అక్కడే మనసు పెట్టి గమనిస్తూ ఆసన స్థితిలో స్థిరముగా ఉంటే ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతారు. పదిహేను ఇరవై సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో ఐదు పది సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు. అట్లా బోర్లా పడుకుని మకరాసన అంటారు దీన్ని. విశ్రాంతి స్థితిలోకి మీరు అట్లా ఉండొచ్చు. Second round. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. పదిహేను ఇరవై సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో ఐదు పది సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు.
మెడనొప్పులు నడునొప్పులు ఉన్నవారండి ఈ ఆసనాన్ని రెండు మూడు సార్లు రిపీట్ చేసుకోవచ్చు, కానీ కొత్తలో చేయకూడదు. మీరు ఒక ఐదారు రోజులు అలవాటైన తర్వాత ఈ భుజంగాసనాన్ని ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు చేస్తే మీకు ఆ మెడనొప్పి నడునొప్పి పూర్తిగా తగ్గుతాయి. లేనివారు చేస్తే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం శలభాసనం చేయబోతున్నాం. శలభం అంటే మిడత. మిడత ముందు భాగం ఆనిచ్చి వెనక భాగం పైకి లేపుతుంది కాళ్ళని. మనం కూడా మిడత వలె కాళ్ళను పైకి లేపుతాం. ఈ శలభాసనం చేయటం ద్వారా సయాటిక్ పెయిన్ తగ్గటానికి ఇది బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు. సర్జరీల వరకు వెళ్లకుండా కాలు జాలు సమస్యని తొంటిలో గుండా తొడలో గుండా పిక్క వరకు కాలు జాలుగా లాగుతుంది, దాన్ని సయాటిక్ పెయిన్ అంటారు. దాన్ని తగ్గించడానికి ఇది బాగా పనికొస్తుంది. ఆడవారికి తొడలు సీటు బాగా తగ్గటానికి ఈ శలభాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. బోర్లా పడుకుని రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది, ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. సెకండ్ రౌండ్ రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది, ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఉండలేనప్పుడు తీసి అలా మెల్లగా విశ్రాంతి స్థితిలో ఉంటారు. ఇప్పుడు ఎవరికైతే కాలు జాలు ఎక్కువగా ఉండి రెండు కాళ్ళు పైకి లేవటం కష్టంగా ఉందో అలాంటి వారికి కూడా ఫలితం పొందటానికి ఒక కాలునే మీరు పైకి లేపి ఆపొచ్చు. ఏ కాలు సమస్య ఉందో ఆ కాలు ఒక్కదాన్నే పైకి లేపి మరో కాలుని చాపేసి అట్లా నేల మీద ఉంచుతారు. అలా ఒక కాలు అయితే ఎక్కువగా లేపటానికి అవకాశం ఉంటుంది. ఇలా శలభాసనాన్ని ఏకపాదంతో చేయొచ్చు. ఇలా నిమిషం రెండు నిమిషాల సేపు కూడా మీరు స్థిరముగా కదలకుండా ఉండొచ్చు. అలా దింపేసిన తర్వాత ఆ కాలు నేల కానిచ్చి మరో కాలుని పైకి లేపి కూడా శలభాసన ఇలా కూడా మీరు చేయొచ్చు. వచ్చిన వారికి రెండు కాళ్ళు లేపి ఆపటం వల్ల ఫలితం బాగా ఉంటుంది. రాని వారికి ఇలా చేసినా పూర్తి ఫలితాన్ని వారు కూడా పొందగలుగుతారు. అలా తీసేసి విశ్రాంతి స్థితిలో హాయిగా మకరాసనంలో రిలాక్స్ అవుతారు. ఇక మీ అందరికీ ఇష్టమైన ఆసనం చివర్లో చూపిస్తున్నాం, శవాసన్. రాజుగారు ఇది మాకు బాగా వచ్చండి అని మీరు అందరూ అనుకుంటున్నారు. అన్నాసనాల కంటే ఇదే కష్టం అండి. ఎందుకంటే శరీరాన్ని శవంలాగా అట్లా మనం పడేయొచ్చు, కానీ మనసుని అటు ఇటు వెళ్ళనివ్వకుండా పూర్తిగా శవములాగా ఆలోచనలు కూడా లేకుండా రిలాక్స్ అయ్యే స్థితికి వెళ్ళాలి. పగలంతా కష్టపడి పనిచేసిన శరీరానికి రాత్రిపూట నిద్ర ఎలాంటి విశ్రాంతినిస్తుందో, ఆసనాలు అరగంట గంట సేపు చేసిన తర్వాత శరీర అవయవాలన్నిటికీ చక్కటి విశ్రాంతినిచ్చే శవాసన్ చెయ్యాలి. అలా శవాసనం చేసే విధానంలో వెల్లకిలా పడుకున్న తర్వాత కాళ్ళను అట్లా వాల్చేసేయాలి, ఎక్కడా పట్టు ఉండకూడదు. చేతుల్ని వాల్చేసేయాలి. ఇక పాదాల బరువు మనకేమీ లేనట్టుగా వదిలేయాలి. పిక్కల బరువు ఏమీ లేనట్టుగా, పిక్కలు నావి కాదన్నట్టు మీరు దాని నుంచి మనసును తొలగించేసేయాలి. తర్వాత కాళ్ల బరువు మొత్తం లేనట్టుగా భావించాలి. వీపు భాగాన్ని, ఛాతీ భాగాన్ని, తల భాగాన్ని, మెడ భాగాన్ని అన్నిటినీ ఏ విధముగా మనసులోకి రానివ్వకుండా, ఎక్కడా మనసు శరీరం మీదకి వెళ్లకుండా అట్లా వదిలేసి పూర్తిగా రిలాక్స్డ్ స్థితిలోకి మీరు వెళితే ఐదు నిమిషాలు శవాసన వేసేసరికి గంటసేపు పడుకుంటే ఎంత రిలాక్సేషన్ మీకు లభిస్తుందో ఐదు నిమిషాల శవాసనంలో అంత ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు. ఆసనాలు చేసినప్పుడు కలిగిన బడలికంతా పోగొట్టుకోవటానికి శవాసనం చక్కగా అభ్యాసం చేయండి. ఇలా శవాసనంతో ఆసనాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రోజుకు రెండు మూడు ఆసనాలను కొత్త కొత్తగా వాటిని కూడా మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాం. అంచేత మానకుండా చూస్తే మీకు అన్ని లాభాలు కలిగించే ఆసనాలు అందరూ సులభంగా చేయగలిగే అందించే అవకాశం ఉంటుంది. మనం జూన్ మాసాన్ని Yoga మాసంగా భావించి నెలంతా త్రికరణ శుద్ధిగా ఇలా యోగాసనాల్ని, ప్రాణాయామ విద్యల్ని అభ్యాసం చేస్తే ఇరవై ఒక్క రోజులు చేసేసరికి అది అలవాటుగా మనకు మారిపోతాయి. ఇంటర్నేషనల్ Yoga డే జూన్ ఇరవై ఒకటి సందర్భంగా మనం ఆ ఒక్కరోజు చేయటం కాకుండా ఇక్కడ నేర్చుకున్న ఈ విద్యను సంవత్సరం పొడుగునా మనం ఆచరించగలిగితే ఆయురారోగ్యాలతో ఆనందంగా మనం జీవించవచ్చు. మన ఋషులిచ్చిన సంపద యోగ సంపద. ప్రపంచ దేశాల వారందరూ చేస్తున్నారు, మనం మాత్రం ఇంకా దూరం చేసుకుంటున్నాం యోగ విద్యని. దీన్ని అందరూ ప్రతి కుటుంబంలో ఒక భాగంగా చేసుకుని ఆచరించాలని మా అందరి ప్రయత్నం కూడా, అటు ప్రభుత్వ ప్రయత్నం, మా అందరి ప్రయత్నం కూడా. బయటికెళ్ళి వ్యాయామాలు, జిమ్, ఎక్సర్సైజ్ చేసినప్పుడు అలసట, ఆయాసం వస్తే గుండె వేగం పెరుగుతుంది, మానసిక ఒత్తిడి కూడా కొంత పెరగొచ్చు. కానీ అదే చూడండి, కదలకుండా కూర్చుని ఒక చోటే బయటికి వెళ్లకుండా తోడవసరం లేకుండా కూడా గుండె వేగాన్ని తగ్గిస్తూ, శ్వాసల వేగాన్ని తగ్గిస్తూ, మనసుకి ప్రశాంతతను అందేటట్లు చేస్తూ, శరీర అన్ని అవయవాలకి మంచి లాభాన్ని చేకూర్చి ఎన్ని గంటలు పనిచేసినా మెడనొప్పి, నడునొప్పి రాకుండా చేసుకునే ఇలాంటి ఆసనాలు, ప్రాణాయామాల్ని మీరందరూ మానకుండా సంవత్సరం పొడుగునా కొనసాగించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారములు.